ఈ నెల 18వ తేదీన ఖమ్మం జిల్లాలో సిపిఐ శత జయంతి ఉత్సవాలు జరగనున్నాయి. ఈ సందర్భంగా నంద్యాల జిల్లా బనగానపల్లిలో జిల్లా సిపిఐ కార్యదర్శి రంగనాయుడు ఆధ్వర్యంలో సిపిఐ నాయకులు విస్తృతంగా ప్రచారం చేశారు. డప్పు వాయిద్యాలతో పాటలు పాడుతూ సిపిఐ ఉత్సవాలను జయప్రదం చేయాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
సిపిఐ పార్టీ జిల్లా బాబా ఫక్రుద్దీన్ గారు ఈ యొక్క మన అవుకులోనికి ఈ యొక్క జీపు జాత ఏర్పాటుతో వచ్చి ఉన్నారు. ఖమ్మములో 18వ తేదీ జరుగుతున్నటువంటి సిపిఐ పార్టీ 100 సంవత్సరములు దాటిన తర్వాత 101 సంవత్సరానికి అడుగుపెడుతున్న సందర్భంగా ఈ యొక్క జీపు జాత కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఈ అవుకు మండలంలో ఉన్నటువంటి ప్రతి కమ్యూనిటీ సహోదరులను అలాగే సహోదరులు సహోదరులను అందరి అక్కడికి ఆహ్వానించడానికి, దాని గురించి తెలియజేయడానికి మన మధ్యకి వచ్చినారు కనుక ఇక కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. అలాగే.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ శతవార్షికోత్సవాల ముగింపు సభ జనవరి 18వ తేదీన తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మంలో నిర్వహించబోతా ఉన్నాం. ఈ సభకు లక్షలాది మంది పేద ప్రజానికాన్ని సమీకరించబోతా ఉన్నాం. ఈ సభలో అనేక నిర్ణయాలు చేయబోతా ఉన్నాం. ఈ దేశ స్వతంత్ర పోరాటంలో ఒక్కరోజు కూడా పాల్గొనని వాళ్ళకి చెంచాగిరి చేసినటువంటి ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు ఈ దేశాన్ని 11 సంవత్సరాలుగా పరిపాలన చేస్తూ ఉన్నారు. అన్ని వ్యవస్థల్ని వాళ్ళ గుప్పెట్లో పెట్టుకొని ఎవరు కూడా ప్రశ్నించకూడదు, ఏ రాష్ట్రం కూడా ప్రశ్నించకూడదు, ఏ ముఖ్యమంత్రి కూడా ప్రశ్నించకూడదు అనే ఒక దుర్మార్గమైన ఆలోచనలతో ఎన్నికల కమిషన్ వ్యవస్థని, న్యాయ వ్యవస్థని, మీడియాని, పోలీసుల్ని అన్నిటి కూడా వాళ్ళ చేతుల్లో పెట్టుకొని వాళ్ళ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి వాళ్ళని ప్రశ్నిస్తే ఆపరేషన్ కగార్ పేరుతో నక్సలైట్లను చంపుతా ఉన్నారు. లేదా ఎవరైనా మాలాంటి వాళ్ళు ప్రశ్నిస్తే వాళ్ళని అర్బన్ నక్సలైట్ అంటా ఉన్నారు. వీళ్ళకి సిగ్గుందా? ఆ రోజు మహాత్మా గాంధీని చంపినటువంటి నాథురామ్ గాడ్సే ఆర్ఎస్ఎస్ వాళ్ళ ప్రముఖ నాయకుడు వాళ్ళ ఆదర్శాల్ని ఈ భారతదేశంలో హిందువుల మధ్య, ముస్లింల మధ్య, క్రైస్తవుల మధ్య ఈరోజు మత విద్వేషాలు రెచ్చగొట్టి ఈ దేశంలో మత విద్వేషాల ద్వారా అధికారంలోకి రావాలని బీజేపీ ఆలోచన చేస్తూ ఉంది.